గురు మంగళించి మీ రాశిపై శుభప్రభావం చూపుతున్నాడు. ఇది నూతన ఆలోచనలు, స్నేహాలు పెంపొందించడానికి అనుకూలం. శని కుంభములో నిలిచి క్రమశిక్షణతో ముందడుగు వేయాలని సూచిస్తున్నారు. రాహుకేతు ప్రభావం మార్గదర్శనానికి అప్రమత్తంగా ఉండండి. 2. ఉద్యోగం, వ్యాపారం. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు వస్తున్నాయి. సృజనాత్మకత, ఆవిష్కరణలలో పెట్టుబడి పెట్టండి. సహచరులతో మంచి సంబంధాలు మెరుగుపరచుకోండి. 3. డబ్బు, ఆర్థిక స్థితి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంది, కానీ పెద్ద పెట్టుబడులు చేయకుండా ముందే సవివరంగా పరిగణించండి. ఖర్చులను నియంత్రించడంలో జాగ్రత్త. 4. సంబంధాలు, కుటుంబం. స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సమన్వయం ఉంటుంది. వ్యవహారాల్లో ఓపికతో, ప్రేమతో వ్యవహరించడం ఉత్తమం. ఆరోగ్యం. శారీరక శక్తి సరిగ్గా ఉంటుంది. అలసట, ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. 6. ఈ రోజుకు శుభకార్యం, పరిహారం: వినాయకునికి పూలు, ద్రాక్షా నైవేద్యం చేయడం మంచిది. నిర్లక్ష్యంగా ఉన్నవారికి సహాయం చేయడం సద్గుణం. 7. ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక అంశాలలో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా అనుభవజ్ఞుల సల.